సమాన హక్కులు కల్పించాలని విద్యార్థుల ఆందోళన. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేట్లోని నల్సార్ లా యూనివర్సిటీలో మేనేజ్మెంట్ విద్యార్థుల ధర్నా. న్యాయ విద్యాలయంలోనే సరైన న్యాయం జరగడం లేదని విద్యార్థులు విమర్శించారు. యూనివర్సిటీలో లా చదువుతున్న విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలను కల్పించకుండా రెండో పౌరులుగా పరిగణిస్తున్నారు. లక్షల రూపాయల ఫీజులు కట్టి మేనేజ్మెంట్ కోర్సులు చదివే విద్యార్థులను చిన్న చూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యూనివర్సిటీ విద్యార్థి సంఘంలో సభ్యులుగా కూడా ఇప్పటివరకు లేకుండా చూస్తున్నారు. మా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అడ్మినిస్ట్రేషన్ విభాగం అధికారులకు ఫిర్యాదు చేసిన స్పందన లేదని అన్నారు. ఎల్ఎల్బి చదివే విద్యార్థులకు ఉన్న ప్రాధాన్యత వేరే ఇతర కోర్సులు చేసే వారికి లేదని అన్నారు. యూనివర్సిటీలో మొత్తం పన్నెండు వందలు మంది విద్యార్థులు ఉంటే ఎల్ఎల్బి కాకుండా ఇతర కోర్సులు చదివే విద్యార్థులు ఐదు వందలు మంది ఉన్నారని తెలిపారు. విద్యార్థులు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ విభాగం అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు అందరూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రధాన గేటు వద్ద ధర్నా చేపట్టారు.
Student unity! Student unity! Student unity! Student unity! Student unity! Administration! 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 Inquilab! Inquilab! Inquilab!
हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो।
हमारे हक, हमारे हक।
ఇంగ్లీష్లోను రెండిట్లో చెప్తాను ఎందుకు ఇదంతా చేస్తున్నామని చెప్పేసి. ఇక్కడున్న ఇక్కడున్న స్టూడెంట్స్ మొత్తం వీళ్ళందరం నాన్ ఎల్ఎల్బీస్, అంటే ఈ క్యాంపస్లో ఎల్ఎల్బి ప్రోగ్రామ్ చదవని వాళ్ళు మిగతా వాళ్ళందరూ. ఎందుకు ఇక్కడ ఉన్నాము అంటారా? ఎందుకు ఇక్కడ మేము ఇంత కష్టపడి అరుస్తున్నాము, ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నాము అంటారా? మాకు ఈ క్యాంపస్లో హక్కులు లేవు. ఈ క్యాంపస్లో మొత్తం పదకొండు పన్నెండు వందల మంది ఉంటే పన్నెండు వందల మందిలో ఐదు వందల మందికి ఓటింగ్ రైట్స్ లేవు. ఇప్పుడు చూసే వాళ్ళు మీరు అడగచ్చు, ఓటింగ్ రైట్స్ ఏంది, క్యాంపస్ కదా అనొచ్చు. ఈ క్యాంపస్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నా ఒక స్టూడెంట్ గవర్నెన్స్ బాడీ అని ఉంటుంది, దాన్ని స్టూడెంట్ బార్ కౌన్సిల్ అంటారు. వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారని చెప్పి వాళ్ళదే మెయిన్ ప్రోగ్రామ్ అని చెప్పుకొని వాళ్ళకి వాళ్ళే చెప్పుకొని మాకెవ్వరికి L L M, L L M I B L, I P M, M B A వీళ్ళందరూ కలిస్తే ఐదు వందల మంది అవుతారు. మొత్తం ఐదు వందల మందికి ఎలాంటి హక్కులు లేవు. ఎవరు దీనికి కారణం? ఎవరు దీనికి కారణం? ఇది ఇది అడ్మినిస్ట్రేషన్ రెస్పాన్సిబిలిటీ కాదా? మేము ఈ గేట్లోంచి అడుగు పెట్టినప్పుడు మేము స్టూడెంట్స్ కావా? మేము ఫీజు పే పే చేయట్లేదా? మేము ఉన్న ప్రాసెస్ ద్వారా లోపల రాలేదా? ఎందుకు మాకు ఈక్వాలిటీ లేదు? జస్టిస్ సిటీ అని పేరు పెట్టుకున్నారు కదా, జస్టిస్ సిటీలో జస్టిస్ ఎందుకు లేదు? మాకు ఈక్వాలిటీ వద్దా? మాకు కావాలి, మా రైట్స్ మాకు కావాలి, మా గురించి చేసే వాటిలో మాకు సేమ్ మాకు కావాలి, మా వాయిస్ మేము వినాలి. మమ్మల్ని ఎందుకు డిస్క్రిమినేట్ చేయాలి? మెయిల్స్ వస్తుంటాయి రోజుకి రోజు, బయట అరుస్తూ ఉంటారు మేము సెకండ్ క్లాస్ సిటిజన్స్ అంట, వాళ్ళకన్నా తక్కువ అంట, అన్డిజైరబుల్స్ అంట. మేము మీకు కావాలంటే ఆ మెయిల్స్ కూడా చూపిస్తాము.
ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి మెయిల్స్.
రోజుకి రోజు మా వాయిస్ ని అనగదొక్కి అనగదొక్కి ఎంబీఏ డిపార్ట్మెంట్ పదకొండేళ్ల పదకొండేళ్ల నుంచి ఉంది. అంటే ఒక దశాబ్ద దశాబ్దపు కాలం వరకు అడ్మినిస్ట్రేషన్ కి వేరే ప్రోగ్రాం ఉంది, స్టూడెంట్స్ ఉన్నారు అని తెలిసినా కూడా లేదు ఎల్ఎల్బి వాళ్ళకే రైట్స్ ఇస్తాము, మిగతా వాళ్ళకి ఇవ్వము. ఎందుకు? మేమేం చేసాం పాపం? మేము కట్టట్లేదా? మేము డబ్బులు కట్టట్లేదా? మేము లోన్లు తీసుకొని అమ్మ నాన్నలు కష్టపడి మేము ఇక్కడ రావట్లేదా? మా విషయాలు మేము నాలుగున్నర లక్షలు కడతాం అక్కడ ఉన్న వాళ్ళందరూ సంవత్సరానికి. మేము కట్టిన దానికి వాళ్ళు కట్టేదానికి తేడా ఉంటుంది. తేడా ఉన్నా కూడా వాళ్ళకన్నా మేము కొంచెం ఎక్కువ కడుతున్నా కూడా మాకు ఎలాంటి రిసోర్సులు రావు, ఎలాంటి బడ్జెట్లు రావు, ఎలాంటి రైట్స్ రావు. మేము వెళ్ళి మా ప్రాబ్లం చెప్పుకుంటే మాట వరుసకి సంజాయించాలి కాబట్టి అయిపోద్ది అయిపోద్ది అంతే. నాలుగు సంవత్సరాలు నేను ఫస్ట్ ఐపీఎం బ్యాచ్లో, ఫస్ట్ ఐపీఎం బ్యాచ్ నుంచి నేను నా ప్రోగ్రామ్ మొదలు మొదలైన దాంట్లో నేను ఫస్ట్ ఐపీఎం బ్యాచ్. ఇప్పటికి నాలుగు బ్యాచ్లు వచ్చాయి. ఎంబీఏ ప్రోగ్రాంలు ఇప్పటికి పదకొండేళ్ల నుంచి ఉన్నాయి. అంటే ఎన్ని బ్యాచ్లు పాస్ అయినట్టు. ఎల్ఎల్ఎం ప్రోగ్రాంలు ఇంకా అంతకన్నా ముందు నుంచే ఉన్నాయి, దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఎవరికి రైట్స్ లేవు. ఏ అంటే ఇది లా కాలేజ్ కదా, మిగతా వాళ్ళందరికీ పడవు. మరి ఎందుకు పిలిచినట్టు మమ్మల్ని? అంటే ఏంటి, మేము పైసల కోసమే వచ్చామా? మా పైసలు తీసుకోవడానికి వచ్చారా? మాకు రైట్స్ ఇవ్వరా? వాళ్ళు ఒక కాన్స్టిట్యూషన్ పెట్టుకున్నారు. ఒక కాన్స్టిట్యూషన్ పెట్టుకొని ఇది మా కాన్స్టిట్యూషన్, మాకు దాంట్లో హక్కులు లేవు. వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యూషన్లో రెండో ఆర్టికల్లో క్లియర్గా చెప్తారు, right to vote is for B A L L B students అని ఉంటుంది ఆడ. మేము వచ్చింది ఎందుకు అంటే మేము చదువుకోవడానికి వచ్చాం. కానీ మేము ఇక్కడికి వచ్చి చూస్తే మాకు ఫెసిలిటీస్ ఉండవు, క్లాస్ రూమ్లు సరైనవి ఉండవు. ఏదో మూల ఏదో చిన్న క్లాస్ రూమ్ కట్టేసి, అదేంటి ఇరవై రోజుల్లో ఏదో క్లాస్ రూమ్ కట్టేసి ఇది మీదే అంటారు. మేము యాజ్ టుగెదర్ దగ్గర దగ్గర ముప్పై కోట్లు కడతాం, దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది కోట్లు కడతాం సంవత్సరానికి యూనివర్సిటీకి. నాన్ ఎల్ఎల్బి మొత్తం అంతా కలిసి కడుతున్నాం. దానికంటూ దాని ఉంటుంది, ఈ వైఫై కింతని, మెస్ కింతని, హాస్టల్ కింతని ఉంటుంది, కాదనట్లే. అవతల వాళ్ళు కట్టేది రెండు లక్షల సంథింగ్ ఉంటుంది, దగ్గర దగ్గర మూడు లక్షలు, వాళ్ళకన్నా ఎక్కువ కడుతున్నాం కదా సంవత్సరానికి. అయినా కూడా ఎందుకు మాకు తక్కువ ఫెసిలిటీస్ రావాలి అంటే వాళ్ళు గొప్ప అంట, వాళ్ళు ఎల్ఎల్బి కాబట్టి వాళ్ళు గొప్ప అంట, మేము కాదు కాబట్టి మేము కాదంట. మేము ఎందుకున్నాము అంటే మా డబ్బులు తీసుకొచ్చి మేము పోయాలంట, వాళ్ళు బాగుపడతారంట, మేము ఏడ్చుకుంటూ కూర్చోవాలంట. మేము సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ అంట, మాకు రైట్స్ అంటూ ఉండవంట, వాళ్ళు ఏది ఇస్తే అది మేము తీసుకోవాలంట. రైట్స్ are inherent, పుట్టుకతో రైట్స్ వస్తాయి. ఇప్పుడు ఇండియాలో ఎవరైనా పుట్టారనుకోండి, పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వెళ్ళి నీకు సిటిజన్షిప్ రావాలంటే నువ్వు ప్రతిదానికి ఫ్రీడమ్ ఫ్రీడమ్ స్ట్రగుల్ చేయాలంటారా? ఇండియాలో పుట్టా కాబట్టి సిటిజన్ అంటారా? ఇండియాలో పుట్టాం కాబట్టి సిటిజన్ సిటిజన్ అంటారు. ఇప్పుడు నేను స్టూడెంట్ కింద లోపలికి వచ్చాను అంటే స్టూడెంట్ అయిపోయాను కాబట్టి నేను స్టూడెంట్ బాడీలో పార్ట్ అవ్వాలి కదా. నా కోసం పైన డెసిషన్ తీసుకుంటున్నాడంటే నా వాడు నేను ఎలక్ట్ చేసుకున్నాడు అక్కడ లేకపోతే నా మాట ఎవడో ఎక్కడికి వెళ్తుంది? నేను అనుకున్న మాట అక్కడ పైకి ఎలా వెళ్తుంది? ఇది చిన్నది స్టూడెంట్, ఇది రెండు ప్రోగ్రాములు కొట్టుకుంటాయి అనుకోకండి. ఇది మేము ఎల్ఎల్బి వాళ్ళతో ఫైట్ చేసే ఫైట్ కాదు, ఇది అడ్మినిస్ట్రేషన్ రెస్పాన్సిబిలిటీ. ఈక్వల్ రైట్స్ ఇవ్వడం అనేది ఎవరి రెస్పాన్సిబిలిటీ? అడ్మినిస్ట్రేషన్ రెస్పాన్సిబిలిటీ కాదా? Administration responsibility, right? It is the administration's responsibility to grant rights. Not even grant rights, it, there should be rights inherently. All of us should have rights.